హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sree Tasty Foods. ఈరోజు టిఫిన్స్లోకి మనం పుట్నాల పొడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పుట్నాలను వేసుకోవాలి. తర్వాత కారం, సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ కారపొడి చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. నువ్వుల కారం. ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకొని నువ్వులను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ నువ్వులను వేసుకోవాలి. తర్వాత కారం, సాల్ట్, జీలకర్ర వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నువ్వుల కారం రెడీ అవుతుంది. ఈ కారం టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. కంది పొడి. ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకొని కందిపప్పును వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ కందిపప్పును వేసుకోవాలి. కారం, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలను వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ కంది పొడి రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. పప్పుల పొడి. ముందుగా స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో పచ్చిశనగపప్పుని వేసి దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మినప్పగుళ్ళుని వేసుకోవాలి. దోరగా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ధనియాలను వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేపుకొని ధనియాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఎండుమిర్చిని వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేపుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత జీలకర్రను వేసుకొని వేపుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చింతపండుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చల్లారిన పప్పులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని వేసి చింతపండుని వేసుకొని జీలకర్ర, సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తరువాత వెల్లుల్లిపాయలను వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. పప్పుల పొడి రెడీ అవుతుంది. ఈ కారపొడి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ కారం అని కూడా అంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.